Hi guys, welcome to Ajay TV. So ఈరోజు నేను చెప్పాను కదా మణుగూరుకి వచ్చానని. నిన్న భద్రాచలంలో దర్శనం అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు చాలా రిలాక్స్ మోడ్లో ఉన్నాను. ఒక సడన్గా ఒక వీడియో అయితే చూడడం జరిగిందనమాట. చాలా అలారంగా అనిపించింది, అంటే చాలా ప్రాబ్లమేటిక్గా అనిపించింది. ఈ జనరేషన్లో, అంటే ఇప్పుడు ఎవరైతే న్యూ జనరేషన్ ఉన్నారో, ఇప్పుడైతే ఎవరైతే అడల్ట్హుడ్కి వచ్చారో, చాలామంది స్నేహితుల్ని వదిలేస్తున్నారు. అంటే too much personal goals, too much personal focus వల్ల ఫ్రెండ్స్ లేకుండా పోతున్నారని ఒక రకమైన సర్వే అయితే జరుగుతుంది. అంటే బెస్ట్ ఫ్రెండ్స్ అనే స్థాయి ఉన్న వాళ్ళు లైఫ్లో లేరని చాలామంది చెప్తుండడం జరుగుతుంది అనమాట. అంటే మిత్రులను వదిలేస్తున్నారనమాట. ఇది చాలా డేంజరస్ థింగ్ అని నా ఫీలింగ్. ఎందుకంటే ఒక సర్టెన్ పాయింట్ తర్వాత మనకి మనమే బోర్ కొట్టేస్తాం, లేదంటే మనం పెట్టుకున్నటువంటి గోల్సే మనల్ని విపరీతమైన ప్రెషర్కి గురి చేస్తాయి. అప్పుడు మన లైఫ్లో ఖచ్చితంగా సపోర్ట్ చేయడానికి ఫ్రెండ్స్ అయితే అవసరం. సో అలాంటి తప్పులు అయితే మీరైతే చేయకండి, ఫ్రెండ్స్ని పెంచుకోండి. అండ్ మీకు ఎవరైనా బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటే కనుక వాళ్ళ నేమ్స్ అయితే కామెంట్ చేయండి. Thank you.